హలో అండి, అందరికీ నమస్కారం. చాలామంది అడుగుతున్నారు, మీ ఖమ్మంలో ఇల్లు ఉంది కదా, మీరు ఖమ్మంలో ఉంటున్నారా, హైదరాబాద్లో ఉంటున్నారా, ఖమ్మంలో ఇల్లు ఏం చేశారు, ఉందా, అమ్మేశారా, ఎప్పుడైతే ఎలా ఉంది, ఇవన్నిటికీ మీకు ఈరోజు అన్ని విషయాలు చెప్పేద్దాం అనుకుంటున్నాను. మా ఖమ్మంలో ఇల్లు అయితే మా ఇల్లు చూసేది ఫస్ట్ రండి మీరు. అప్పుడు సునీత, మీరు ఈ వీడియో మీరు ఓల్డ్ వీడియో చూసినట్టయితే తెలుస్తుంది, సునీత ఉత్తి కొమ్మలే నాటింది, జస్ట్ కొమ్మలు, ఏర్లు ఉన్నవి కూడా కాదు. గోరింటాకు చెట్టు, అలాగే ఈ పూల చెట్టు జస్ట్ కొమ్మలు నాటేసింది అనమాట. అన్నీ కూడా మనకి మొక్కలు వచ్చేసాయి. ఇది మా సొంత ఇల్లు అండి, నేను అమ్మలేదు, నాది క్షేమంగా అలానే ఉందన్నమాట, నేను అమ్మను కూడా. ఓకే, ఇది ఈ జామ చెట్టు వచ్చేసి మొన్న మేము లోపల చెట్లన్నీ పీకిచ్చేసామండి, అంటే ఎలకలు తోడుతున్నాయని. అప్పుడు మా బామ్మర్ది మొత్తం నీట్గా చేయించారనమాట, మా సురేష్ గారు, సురేష్ బామ్మర్ది. సో అప్పుడు ఆయన ఇక్కడ నాటేసి వెళ్ళినట్టున్నాడు, ఇది ఇంకా నాటుకోలేదు. జామ చెట్టు ఇవన్నీ నాటుకున్నాయి. సో మామిడి చెట్టు కూడా నాటుకుందనమాట. సో చూసారుగా, ఇది ప్రజెంట్ ఇక్కడైతే. లోపలికి వెళ్దాం రండి. బేసిక్గా ఇవి కొంచెం పాడైపోయాయి, ఎందుకంటే కుక్కలు అవన్నీ గట్టిగా నెట్టి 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 ఇవి కొంచెం గేటు దగ్గర అయితే పాడైపోయాయి. లోపలికి వచ్చేసేయండి. ఇప్పుడే నా కార్ అయితే మా ఫ్రెండ్ రోనిత్ రెడ్డి గారు లోపల పెట్టున్నారు కార్ని. సో మేము షూట్ కోసం షార్ట్ వీడియోస్ షూట్ చేస్తాను కదండి, అవేంటంటే నేను ముకుందా జ్యువెలర్స్కి వచ్చినప్పుడల్లా నేను ఎక్కడికి వెళ్ళినా ఖమ్మంకి ముకుందా జ్యువెలర్స్ షూట్కి వస్తాను, హన్మకొండ వెళ్తుంటాను కాబట్టి ఖమ్మంలో నాకు ఇంటూ ఇల్లు ఉండాలని చెప్పేసి ఇల్లు అమ్మలేదన్నమాట. ఇల్లు నాకు ఇలానే ఉంటుందండి, ఎప్పటికీ కూడా నేను అమ్మటం అలాంటిది జరగదు. Okay, first car first house ఎప్పటికీ అది లైఫ్లో అలా గుర్తుగా ఉండిపోతాయి కదా. అయితే ఇక్కడ ఇదంతా చూసారు కదా, ఈ ప్లేస్ అంతా కూడా అప్పుడు మనకి ఇదంతా కూడా చెట్లు ఉన్నాయి. సో ఈ ప్లేస్ అంతా కూడా మనకి చెట్లు ఉండేవి. అయితే ఇక్కడ ఎలకలు దోముతున్నాయండి, ఇక్కడ ఎలకలు దోముతున్నాయని చెప్పేసి ఈ ప్లేస్లో మొత్తం మా సురేష్ ఏం చేస్తాడంటే మొత్తం వచ్చి నీట్గా, ఎవరైనా చేస్తారో చెప్పండి, మా బామ్మర్ది కాకపోతే ఇవాళ రేపు ఎవరున్నారండి ఒక బామ్మర్ది ఇంత కేర్ తీసుకొని చేయటం. Thank you Suresh, thank you so much. వాళ్ళక్క చెప్పితే చాలండి, ఏదైనా చేసేస్తాడు, అంత ప్రేమ అనమాట. సో ఇదంతా సిమెంట్ తెచ్చి క్లీన్ చేసి అవన్నీ కూడా ఇట్లా నీట్గా సెట్ చేశాడు అనమాట అండి. సో ఇంకా కొమ్మలు ఇటు పక్కన పెట్టాం. కొంచెం రోజు పని ఆవిడ వస్తుంది, ఆవిడ ఇల్లు చేసి నీళ్లు పెట్టేసి పోద్ది అనమాట. సునీత వస్తుంది, సునీత వస్తే నీట్గా సర్దుకుంటుందని ప్రజెంట్ అయితే ఇవి ఇలానే ఉండేవి. ఇక్కడున్న కొన్ని చెట్లు మీరు చూస్తున్నారు, అది ఎర్రజామ చెట్టు మా సొంత వేసినవన్నీ మా సొంత వేసిన చెట్లే. అండ్ ఇక్కడ వచ్చేసి మనీ ప్లాంట్ అలాగే ఉంది, మనీ ప్లాంట్ అలాగే ఉంది. ఓకేనా అండి. సో కార్ అయితే లోపలికి తీసుకొచ్చి పెట్టాము. అండ్ అలాగే సందు కూడా ఎలా ఉందో చూద్దాం రండి. అసలు అప్పుడుకి ఇప్పటికి ఈ చెట్టు చూడండి, నేను చెప్పానా తరాల చెట్టుగా ఉండిపోవాలంటే ఇప్పుడు చెట్టు మా పిల్లలు పెద్ద అయిన తర్వాత కూడా ఉండాలని చెప్పేసి పెట్టాను కదా. ఇదిగోండి పైకి ఎన్ని పూలు వస్తున్నాయో సన్నజాజి చెట్టుకి అయితే. సునీతమ్మ వాకిట్లు సన్నజాజి చెట్టు అన్నట్టుగా. సో ఇదన్నమాట. ఇక్కడేమో తులసికోట దగ్గర రోజు నీళ్లు పోసి ముగ్గేసి వెళ్తుంటుంది అనమాట పనావిడ. సో ఇప్పుడు ఈ సందు చూద్దాం రండి. అప్పుడు ఇక్కడ మేము ఇన్వర్టర్ పెట్టున్నాము.
ఆ ఇన్వర్టర్ ఏం తీయలేదు, ఇవన్నీ కూడా ఇలానే ఇక్కడ ఉంచుకున్నామండి. ఇలాగా ఈ మంచం అంత అన్నీ ఏమి మేము తీయలేదన్నమాట, అన్ని ఇలానే ఉన్నాయి. పిల్లలు వచ్చినప్పుడు ఆడుకుంటారని చెప్పేసి సో మేము ఇది ఇలాగే ఉంచేసుకున్నాము. ఓకే, దాదాపు ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ మీకు ఈ ఇల్లంతా చూపిస్తున్నాను నేను. చాలా ఇదంతా కూడా ఖమ్మం గ్రీన్ల్యాండ్ వెంచర్ అండి, ఇండో ఖత్తర్ గ్రీన్ల్యాండ్ వెంచర్. ఎంత బాగుంటుందో ఇక్కడ అన్ని ఫోటో షూట్స్ అవన్నీ కూడా జరుగుతాయి. ఇక్కడ ఏంటంటే ఓన్లీ నేను నా ఫోన్లో నా సెల్లో షార్ట్ వీడియోస్ అవన్నీ తీసుకొని YDTV ట్రైనింగ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకే, ఇప్పుడు ఒకసారి ఇల్లు చూద్దాం రండి. కొంచెం క్లీన్ లేదు ఏమనుకోవద్దు, ఎందుకంటే మొన్న వర్షం వచ్చినప్పుడు నీళ్ళు వచ్చినట్టున్నాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇలా అన్నీ కొంచెం ఇలా అయిపోయింది. ఇప్పుడే ఇందాకే వచ్చాం కదా, మొత్తం క్లీన్ చేయాలి, ఇప్పుడే ఫ్రెష్ అయ్యాము. సో ఇల్లు అయితే ఇలా ఉంది లోపల. సో ఇక్కడ టీవీ, ఈ నా యూట్యూబ్కి వచ్చిన షీల్డ్స్, ఇవన్నీ నా యూట్యూబ్ షీల్డ్స్, అలాగే నా టీవీ, నాకు వచ్చిన అవార్డ్స్, పాపకు వచ్చిన అవార్డ్స్. సో ఇవన్నీ కూడా మేము యాస్టీస్ ఇలానే ఉంచుకోవడం జరిగింది, దీంట్లో ఏం మార్పు చేయలేదు. నాన్న అమ్మ ఫోటో ఇక్కడ ఉంచాము, నాన్న అమ్మ ఫోటో ఇలా ఉంచాము అనమాట. అండ్ ఇటుపక్క చూస్తే సేమ్ అటు చూడండి, నాకు ఇష్టమైన గడపలక్ష్మి అమ్మవారు, నాకు చాలా ఇష్టదైవం, మీ అందరికీ తెలిసిందే గడపలక్ష్మి అమ్మవారు. నాకు గడపలక్ష్మి అమ్మవారు ఏంటంటే నిలబడ్డట్టు కాదండి, అడుగు లోపలికి మన ఇంట్లోపలికి వేస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. సో అందుకే నాకు గడపలక్ష్మి అమ్మవారు అంటే చాలా ఇష్టం అనమాట. సో మన ఇంట్లోకి సిరులు వస్తూ ఉంటాయి, పోయేటప్పుడు ఇలా వెళ్ళేటప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు నేను ఏం చేసాను, ఇలా టచ్ చేసి అమ్మవారికి మొక్కేసి ఇలా వెళ్ళిపోయేవాడిని. ఇక్కడికి వచ్చినప్పుడు ఇలా టచ్ చేసి మొక్కేసి ఇలా వెళ్ళిపోయేవాడిని అనమాట. అలాగా నేను ఇంట్లోకి ఇలా వచ్చేవాడిని. అండ్ ఈ సోఫా కవర్లు వచ్చేసి మొన్న వైదేహి గారు మా దాంట్లో ఆర్టిస్ట్ ఉన్నారు కదా, ఆవిడ వాళ్ళ మరి తీసుకొచ్చి చేంజ్ చేశారనమాట. బేసిక్గా ఇక్కడ ఏం లేవు, అంటే అప్పుడున్నంత అయితే ఉండదండి. కింద ఇదంతా క్లాత్ ఇదంతా ఉండేది కదా, ఇప్పుడు అంతా లేదు, ఎందుకంటే సునీత లేదు కాబట్టి. సో ఆడవాళ్ళు ఉన్న సంసారానికి లేని సంసారానికి తేడా ఏంటంటే ఇవేనేమో అనిపిస్తుంది నాకు. ఇవన్నీ కూడా మా ఫొటోస్ మీకు తెలుసు, ప్రతి స్కిట్లో దాదాపుగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. మా ఇంటిని అయితే మేమైతే డెఫినెట్గా మిస్ అవుతూ ఉంటాము, అన్డౌటెడ్లీ మిస్ అవుతుంటాము. ఓకే, సో ఇగోండి అక్కడ వాటి అక్కడ ఎక్కడ ఇప్పుడు ఇక్కడ షార్ట్ వీడియోస్ చేస్తూ ఉంటాను కదా, వాళ్ళు వస్తారని కూర్చుంటారని ఇది వేసాను అనమాట. ప్రజెంట్ ఇలా ఉంది మా ఇల్లు. సో ఇప్పుడు పూజా మందిరం కూడా మీరు చూస్తున్నారు, ఇప్పుడే దండం పెట్టుకున్నాను నేను. సో సునీత వస్తే ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసి మళ్ళీ పూజ చేయాలని తన కోరిక అనమాట. సో నేను వచ్చి జస్ట్ దండం పెట్టుకుంటున్నాను, దండం పెట్టుకొని బొట్టు అయితే పెట్టుకోవడం జరుగుతుందన్నమాట. కానీ క్లియర్గా ఇంకా నీట్గా క్లీన్ అయితే నేను చేయలేదండి.
ఓకేనా? అండ్ ఇప్పుడు అసలు ఘట్టం ఏంటి, అసలు ఇంకో విషయం చెప్తా. ఇక్కడ డస్ట్ ఉందండి. నేను కవితక్క వాళ్ళ ఇంట్లో ఒకసారి వెళ్ళినప్పుడు ఉంటే నేను ఊరుకోలేదు. ఇక్కడ డస్ట్ ఉంది, అసలు ముట్టుకోవట్లేదు. అయితే ఒక పని ఆవిడకి చెప్పాను, ఆవిడ వచ్చి మొత్తం క్లీన్ చేయాలి కొంచెం అని చెప్పేసి అన్నాను. లేకపోతే సునీత ఇచ్చిందంటే మొత్తం దులపడము అదంతా చిరాకు చిరాకు, తనకి పని అంతా ఎక్కువైపోతుందని. సో తను వస్తా అంది, వస్తే నేను ఇదంతా క్లీన్ చేయించాలి. అండ్ ఇప్పుడు అసలు మా ఫ్రిడ్జ్ ఇన్ని మరి వాడట్లేదు కదా, ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. ప్రజెంట్ ఫ్రిడ్జ్ ఇలా ఉందండి. సునీత ఉన్నప్పుడు ఎలా నీట్గా ఉండేదానికి ఇప్పుడు మేము ఉన్నదానికి తేడా చాలా ఉంటుంది. కాబట్టి ప్రజెంట్ అయితే ఫ్రిడ్జ్ అయితే ఇలా ఉంది. స్క్రీన్ షాట్ తీయచ్చు మీరు, పక్కన వైట్ నొక్కితే స్క్రీన్ షాట్స్ వస్తాయి. పైన పక్కన వైట్ డాట్ ఉందా, దాన్ని నొక్కితే స్క్రీన్ షాట్ వస్తాయి. వచ్చిందా? వస్తుంది టక్కన, నేను చూపిస్తా. అలానే ఉండండి, ఆఫ్ చేయకండి. అంతే, స్క్రీన్ షాట్ అన్నట్టే. సో నాకు ఏదో ఫోన్ వస్తూ ఉంది. మీరు ఆ 2 లైన్స్ ఉన్నాయి కదా గీతలు, ఆ రెండు నొక్కండి, పాజ్ నొక్కండి. ఇది ప్రజెంట్ ఫ్రిడ్జ్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. సో ఎవరికి కావాల్సిన వాళ్ళంతా నింపుకుంటున్నారు. ఇది కంపెనీ ఫ్రిడ్జ్ అయిపోయిందనమాట. ఓకేనా అండి. ఈ పైన ఏంటో విజిటింగ్ కార్డులు చాలా ఉన్నాయి, ఏంటంటో ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఇక్కడ వంట కార్యక్రమం జరుగుతుంది. సో ఒకసారి మీటు వస్తారా, కనపడతారా మీరు? పర్వాలేదా? ఓకే, కార్తిక్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ. అంటే షూటింగ్కి ఇప్పుడు వస్తారు కదా షార్ట్ వీడియోస్ కోసం. అందరికి కొంచెం ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు. అదేదో మాడిపోయినట్టుందండి.
మాడలేదు.
మాడలేదా అండి? మాడగొట్టారా?
మాడలేదండి.
ఓకే, అదేంటి ఇదేంటి, ఇది నాకు స్పెషల్ అండి?
లేదు, రెండు కలిపేస్తాను అనమాట. ఇది ఫ్రై చేసి దాంట్లోకి వేసి మళ్ళీ కర్రీ లాగా చేస్తాను.
ఓ ఓకే అండి, thank you Ronit Reddy గారు.
ఫ్రై అయితే బాగా ఉంటుంది.
మేము తినేటట్టు ఉండాలి. సో ఇదైతే ఇప్పుడే వాటర్ వేయించుకున్నాను, కూల్ వాటరు వచ్చిన వాళ్ళకి కావాలని. ఇల్లంతా కొంచెం గందరగోళంగా ఉంది. ఇగోండి రైస్, ఇక్కడ రైస్ వండేస్తున్నాము. నేనైతే బేసిక్గా కుక్కర్లోనే తింటాను, కానీ ఇక్కడికి వచ్చినప్పుడు తప్పదు, ఇంకా అందరితో పాటు అడ్జస్ట్ అయిపోయి తినేస్తాను. ఈ రూమ్ ఇంకా వీళ్ళు బ్యాగ్ అవి పెట్టుకున్నారు అంతే. ఈ రూమ్ అంతా ఇలా ఉంది. ఒక సునీత ఉంటే నీట్గా ఉండే రూమ్. ప్రజెంట్ అయితే ఈ రూమ్ ఇలా ఉంది. అండ్ ఈ రూమ్ అన్నమాట. ఇది వచ్చేసి మీకు తెలుసు, ఇదొక బెడ్రూము. సో మొత్తం ఇంకా సర్దలేదు ఇవన్నీ కూడాను. ఇక్కడ ఏసీ ఇక్కడే ఉంచాము, ఇక్కడ టీవీ ఇక్కడే ఉంచాము, అన్నీ ఇక్కడే ఉంచేసుకున్నామండి. మళ్ళీ వచ్చినప్పుడు పోయినప్పుడు మనకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి. సో ఖమ్మంలో వేడిగా ఉంటుంది కాబట్టి. ఓకే అండి, చూసేసారా? ఇదన్నమాట ప్రజెంట్ మా ఇల్లు, ప్రజెంట్ ఖమ్మంలో ఉన్న మా సొంత ఇల్లు. సొంత ఇల్లు అమ్మారా ఎక్కడ అసలు ఉంటుందా లేదా, మీరు ఎక్కడ ఉంటున్నారు, ప్రజెంట్ ఇల్లు ఎలా ఉంది అని అందరికీ ఒక ఆన్సర్ అయితే వచ్చింది అనుకుంటున్నాను. Thank you so much అండి. నేను YDTV trending and YDTVలో short videos message oriented అండి. నేను చేసేది ఏంటంటే పెన్ను పేపర్ లేకుండా ప్రొడ్యూసర్ సేఫ్ అయ్యేటట్టుగా అప్పటికప్పుడు అనుకొని కొన్ని స్కిట్స్ ఓన్లీ మొబైల్లో తీసి ఎడిట్ చేసి పెడుతున్నాను. వాటిని బాగా వైరల్ చేస్తున్నారు. చాలా చాలా thanks అండి. టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కరికి మేము ఆదరిస్తామని చెప్పడానికి నిజంగా మీరు ఎప్పుడు ముందే ఉంటారు. Thank you so much. ఇప్పుడు ఈ ఈ ఈ వీడియో తీయడానికి ఇంకొక కారణం ఏంటంటే మా సునీత కూడా అసలు ప్రస్తుతానికి ఇల్లు ఎలా ఉందో ముఖ్యంగా ఆమె చూడాలనుకుంటుంది అనమాట. అసలు ఇప్పుడు ఇల్లు గందరగోళంగా ఉందా ఎలా ఉందని, ఎందుకంటే సునీత వచ్చి చాలా రోజులు అయిపోతుంది. ఓకే, సో thank you అండి.